స్తోత్రం. ప్రేమ నమ్మకం కలిగిన మా యేసయ్య, జీవాధిపతి, జీవగల తండ్రి, ఈ బంగారు పాదములకు వెళ్ళని లెక్కలేని వందనాలు, స్తుతులు స్తోత్రాలు నాయన, స్తుతులు స్తోత్రాలయ్యా. గడిచిన శుద్ధీకరణ కూడికల నుండి ఈ శుద్ధీకరణ కూడికల వరకు మమ్మల్ని సజీవ లెక్కలో కాచి కాపాడి భద్రపరిచి క్షేమాన్ని, ఆరోగ్యాన్ని, ఆయుష్నిచ్చారు. అందును బట్టి మీకు వందనాలు, స్తుతులు స్తోత్రాలు నాయన, స్తుతులు స్తోత్రాలయ్యా. ఈ సమయంలో ప్రభువా, నీ దాసు నీ పక్షాన్ని నిలబడి వాక్యము చెప్పబోచుండగా ఏ వాక్కు అవసరం ఒట్టి వాక్కును దయచేయండి. వినగలిగే చెవిని గ్రహించే మనసును దయచేయండి అయ్యా. విన్న వాక్యాన్ని నీరు కట్టి ఫలింపచేయండి. మీ దాసుని కొరతలేని ఆత్మతో అభిషేకించి బలపరిచి వాడుకొనండి. ఈ స్థలమంతా నీ మహామహిమతో నింపండి. ఎక్కడ కూడా సాతానుగాడు ప్రవేశించకుండా వాడి యొక్క అంధకార క్రియలు, చీకటి క్రియలు, నిద్రమత్తులు సమస్తం మీ నామములో లయపరచి మీరే సూటిగా తేటగా మాట్లాడి మీ నామాన్ని మహిమ తెచ్చుకోమని యేసయ్య పరిశుద్ధ నామములో ప్రార్థించి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్.
న్యాయాధిపతుల గ్రంథం 6వ అధ్యాయం. ఇక్కడ మనం చూసినట్లయితే హల్లెలూయా, ఫిలిష్తీయులు ఇశ్రాయేలీలను సమూలంగా నాశనం చేసే పరిస్థితి. దేవుడు ఇశ్రాయేలుని రక్షించదలంచాడు. ఆయన చేసిన పని ఏంటంటే, ఒక బాబునిచ్చాడు. సంసోన్ అనే ఒక బాబుని ఇచ్చాడు. ఆ బాబు పుట్టుకకు ముందుగానే దేవుడు చెప్పిన మాట ఏంటంటే, ఇతడు నాజీరు చేయబడిన వాడై ఉంటాడు. ఈ నాజీరు చేయబడినటువంటి ఈ కుర్రవాడు పుట్టినది మొదలుకొని చనిపోయేంత వరకు మంగలి కత్తి తల మీదకి రావటానికి వీల్లేదు. వ్రతం తీసుకున్న బిడ్డ కాబట్టి ఇతను వ్రతం తీసుకున్నటువంటి బిడ్డ. ఈ వ్రతం తీసుకున్నటువంటి బిడ్డ దేవుని ఏర్పాట్లో దేవుని సేవకై ప్రతిష్ఠించుకున్న ఈ బిడ్డ మంగళ కత్తి తల మీదకి రాకూడదు. ద్రాక్షారసమైనను మత్తైనది ఏది అతని నోటికి తగలకూడదు.
కాబట్టి అతను వ్రతం చేయబడినటువంటి వ్యక్తి కనుక, ప్రతిష్ఠించబడిన వ్యక్తి కనుక, ఆ ప్రతిష్టతకు అనుకూలంగానే ఆ బాబు పెరుగుతూ ఉన్నాడు. పెంచుతున్నటువంటి తల్లి తండ్రి బాబుని దైవ భయములో భక్తిలో పెంచుతూ ఉన్నారు. కొంతకాలం గడిచిపోయింది. న్యాయాధిపతిగా ఇశ్రాయేలీల మీద అతను న్యాయాధిపతిగా న్యాయం తీరుస్తూ వస్తున్నాడు. కొంతకాలం తర్వాత దేవుడు అతన్ని పుట్టించింది ఫిలిస్తీన్ని సమూలంగా నాశనం చేయాలి. ఫిలిస్తీన్ని నాశనం చేస్తానికి దేవుడు సంసోన్ను పుట్టించాడు. బహు పరాక్రమం కలిగిన వ్యక్తి. అయితే ఈ సంసోను మధ్యలో ఫిలిస్తీన్లని కదిలించి వారితో గొడవ పెట్టుకొని ఎట్టకేలకు వారిని నాశనం చెయ్యాల. ఫిలిస్తీన్ని నాశనం చేస్తానికని అతను చేసిన పని ఏంటంటే, ఫిలిస్తీన్ల దగ్గరికి వెళ్ళాడు. వాళ్ళలో ఒక అమ్మాయిని పెళ్లి చేసుకుంటానన్నాడు. ఒప్పందం కుదిరింది. అంతా అయిపోయిన తర్వాత మళ్ళా వస్తానని ఇంటికి వచ్చేసరికి ఆ పిల్లని ఇస్తానన్న ఆయన ఏం చేశాడంటే వేరే వాళ్ళకి ఇచ్చి పెళ్లి చేశాడు. ఇదే కోపం రేపింది నాకు అని చెప్పేసి ఆయన వారి మీద పగ తీర్చుకోవటం మొదలుపెట్టాడు. 300 నక్కలు పట్టుకొని ఒక నక్కకి రెండో నక్కకి తోక తోకగా ముడేసి వాటికి దివిటి గట్టి మంట పెట్టాడు. ఈ నక్కలు పంట శాల మీద పడి ఆ శాలల్లో పరిగెత్తుతూ ఉంటుంటే ఆ పంట పొలాలకి నిప్పు అంటుకొని పొలాలన్నీ కాలిపోయినాయి. వారి పంట మొత్తం నష్టం అయిపోయింది. మరొకసారి ఈయన్ని బంధించి ఉంచుదామని వచ్చారు. ఊర్లో నుంచి బయటకు వచ్చేసరికి ఆ గుమ్మం ఉన్నది, పురద్వారం మూసి గేట్ వేసేసారు. ఆయన చేసిన పని ఏంటంటే ఆ గేటు పూర్తిగా లేపి ఓడదీసి భుజాన పెట్టుకొని హెబ్రోన్కి వెళ్ళిపోయాడు. ఆ కొండ మీద శిఖరాన్ని తీసుకెళ్ళి ఆ గేటు అక్కడ పడేసి ఇంటికి వెళ్ళిపోయాడు. అంత బలవంతుడైనటువంటి ఈయన సంసోన్ చివరికి దెలీలా విషయంలో తప్పు చేశాడు.
ఆమె మాట విని, నీ శక్తి యొక్క మర్మం ఎక్కడుంది, నీ ప్రభావం యొక్క రహస్యం మర్మం ఏంటి అని అడిగాడు. ఏమి లేదు, నా తల వెంట్రుకలన్నీ తీసేస్తే నా ప్రభావం, నాకున్న అభిషేకం వెళ్ళిపోద్ది. అంతేనా? అంతే. ఈ సంగతి చెప్పకముందు లాలన చేసి ఇంకొకసారి మోసం చేసింది ఆ అమ్మాయి. ఏమని? నారతో తాళ్ళు పేని తాళ్ళతో కట్టేస్తే నా బలం పోద్ది అన్నాడు. నిజమే కావాలని నమ్మి తొడ మీద పండుకోబెట్టి లాలన చేసి పండుకున్న సంసోనికి తాడు కట్టి నారతోటి తాళ్ళు చేసి తాళ్లతో కట్టేసి, సంసోను శత్రులు వచ్చారు, ఫిలిస్తీన్లు వచ్చారు లే అని అన్నాడు. వచ్చారా అని యేసునామములో లేచి ఎక్కడ శత్రులు అని అంటుంటే అతని మీద ఉన్నటువంటి బంధించి ఉంచినటువంటి జనప ఆ తాళ్ళన్నీ ఏమైనాయి అంట, జనపనార తాళ్ళన్నీ కాలిపోతే పొయ్యిలో ఎత్తే కాలిపోయిన ఆ తాడు ఎట్టగా ఇడిపోద్దో అట్ట ఊరకటే ఊడిపోయినాయి. అదేంది? ఇతనిలో ఉన్న అభిషేకం అలాంటిది. ఏది అతన్ని బంధించి ఉంచలేదు. గేటు ఆపలేకపోయింది. బంధించి ఉంచిన జనపనార తాళ్ళు అవి ఆయన్ని ఆపలేకపోయినాయి. అతనిలో ఉన్న అభిషేకం అలాంటిది. హల్లెలూయా. అతన్ని బంధించి ఉంచితే చివరికి అసలు రహస్యం చెప్పాడు. ఫిలిస్తీన్లు వచ్చేసి అతనికి గుండు చేశారు. గుండు చేసి ఎంట్రుకలన్నీ తీసేశారు. సంసోన్ ఫిలిస్తీన్లు వచ్చారు అన్నాడు. ఎక్కడా నిలేసి ఎర్రజమ్మ చూస్తే ఎంట్రుకలు లేవు, అభిషేకం పోయింది, అతనిలో ఉన్న ప్రభావం వెళ్ళిపోయింది. తర్వాత పట్టుకెళ్ళిపోయి చెరసాలలో తిరగలి ఇసిరే పనికి అప్పగించారు. తిరగలి ఇసురుతూ గుడ్డివాడిగా బానిసగా పనిచేస్తూ ఉన్నాడు. కాలం గడిచిపోతుంది, రోజులు గడిచిపోతూ ఉంది. కన్నులు రెండు కాల్చిన ఇనుప సువ్వలతోటి రెండు గుడ్లు తీసేశారు. గుడ్డివాడైపోయాడు. అభిషేకం పోయింది, దర్శనం పోయింది.
అయితే ఇతని పని ఇంతటితో అయిపోయింది అనుకున్నారు శత్రువులు. ఆయన చేసిన పని ఏంటంటే ప్రార్థన చేస్తున్నాడు. జరిగిన తప్పిదాన్ని గుర్తు చేసుకొని పశ్చాత్తాపడుతున్నాడు. పాప క్షమాపణ అడుగుతూ ఉన్నాడు. నెమ్మది నెమ్మదిగా రోజులు గడిచే కొద్దీ అతనికి ఎంట్రుకలు మళ్ళీ ఎప్పట్లాగా పెరుగుతూ వస్తున్నాయి. హల్లెలూయా. శత్రువులుగా తెలియదు అది. అతనికున్న అభిషేకం, అతను పోగొట్టుకున్న ఆత్మ బలం తిరిగి మరలా పుంజుకుంటున్నాడు అన్న సంగతి శత్రువులకు తెలియలా, అర్థం కాల. కళ్ళైతే పోయినాయి కానీ అభిషేకాన్ని వారు ఆపలేరు కదా. ఎంట్రుకలు పెరుగుతూ ఉన్నాయి, పెరుగుతూ ఉన్నాయి. చివరికి వాళ్ళ పండగ రోజు వచ్చింది. శత్రువులు దాగోను దేవత గుడిలో దాగోను దేవతకు బలిద్దామని సంసోను తీసుకెళ్లారు. రెండు స్తంభాలకు పట్టించారు. నేను అభిషిక్తుడైన దేవుని ప్రవక్తని, న్యాయాధిపతిని, నేనేంటి దాగోను దేవతకు బలి అర్పణగా అర్పించబడటమేంటి? ఇది కుదరదు, జరగటానికి వీల్లేదు. ప్రార్థన చేయటం మొదలుపెట్టాడు. ప్రభా, పొరపాటు జరిగింది, తప్పు చేశాను, క్షమించు అని ఎప్పుడైతే ప్రార్థన చేశాడో, పోగొట్టుకున్న అభిషేకాన్ని, కోల్పోయిన దేవుని శక్తిని మరలా ఈమని ఎప్పుడైతే అడిగాడో, బలమైన అభిషేకం అతని మీదకి వచ్చింది. ఒక్కసారిగా నేనును ఈ ఫిలిష్తీయుల సమాజం అంతా ఒక్కసారిగా నశించిపోతుముగాక అని రెండు స్తంభాలు పట్టుకొని అలా వంగాడు. ఎప్పుడైతే సంసోను రెండు స్తంభాలు పట్టుకుని వంగాడో, దాని వెంట పెద్ద దాగోను దేవత గుడి, వేల మంది కూర్చునే గుడి కుప్ప కూలిపోయింది. ఫిలిస్తీన్లందరూ చచ్చిపోయారు. వారితో పాటు సంసోను కూడా చనిపోయాడు. అయితే ఇక్కడ మనం గ్రహించాల్సింది ఏంటంటే, అతనికి ఉన్న అభిషేకం పోగొట్టుకున్నాడు కానీ అతని బలము, ప్రభావం, పరాక్రమం పోయింది కానీ తిరిగి మరలా పొందుకోగలిగాడు. ఎట్లా? పశ్చాత్తాపపడినందువల్ల, తప్పుని గ్రహించి ఒప్పుకున్నందువల్ల. నాకెందుకు ఈ కీడు జరిగింది, నాకెందుకు ఈ నష్టం కలిగింది, నాకెందుకు నేను నిర్బలుడుగా శత్రువుల చేతిలో చిక్కిపోయాను అని చెప్పి అర్థం చేసుకున్నాడు. ఒకప్పుడు ఏది అతన్ని బంధించలేదు. ఆమేన్.
ఏది అతన్ని ఆపలేదు. ఆమేన్. జనపనార, కాలిన జనపనార విడిపోయినట్టు అతన్ని బంధించాలని కట్టిన కట్లన్నీ ఒక్క దెబ్బకి ఈడిపోయినాయి, కాలిపోయినాయి. అంటే అతనిలో ఉన్న అభిషేకం అలాంటిది. అడ్డగించాలని అడ్డంగా నిలబడినటువంటి ఆ పుర ద్వారం యొక్క ద్వారబంధం గేట్లు మొత్తాన్ని లేపుకొని భుజాన్ని పెట్టుకొని వెళ్ళిపోయాడు. ఎంత పరాక్రమశాలి అంటే ఆ గేటు తీయటం అంటే సామాన్యమైన పని కాదు. రాళ్లతోటి కట్టిన రాళ్ల మధ్యలో అటు ఇటు వాటి కొసలు దూర్చి కట్టిన పురద్వారం గేటు సామాన్యమైంది కాదు. శత్రులు ఎవరు రావటానికి లేకుండా, ఆ ఊర్లోకి ఏ శత్రువు రాకుండా ఊరు చుట్టూ ఉన్న ప్రహరీ గోడకు ఏర్పాటు చేసిన బలమైన గేట్ అది. గేటు మొత్తాన్ని పైకెత్తుకున్నాడు, భుజం మీద పెట్టుకెళ్ళి హెబ్రోన్లో కొండ మీద పెట్టేశాడు. అంతటి పరాక్రమశాలి. జరిగిన తప్పిదం వల్ల అతను కొన్నటువంటి ప్రభావం వెళ్ళిపోయింది. అతని పొరపాటు వల్ల అతన్ని దేవుడు విడిచిపెట్టాడు, దేవుడు దూరం అయిపోయాడు. కాబట్టి తప్పిదాన్ని ఎప్పుడైతే గ్రహించాడో, తప్పు ఒప్పుకొని ఎప్పుడైతే కన్నీరు కార్చాడో, పశ్చాత్తాపడిన అతనికి పోగొట్టుకున్న దేవుని ఆత్మబలాన్ని మరలా ఇచ్చాడు. ఆమేన్. ఆ బలమైన అభిషేకం ఎప్పుడైతే వచ్చిందో అతన్ని కట్టేసిన కట్లు ఆపలేవు. బలమైన దాగోను దేవత గుడి స్తంభాలు అతని ఎదుట నిలవలేకపోయినాయి. మొత్తాన్ని ఒక్కసారిగా రెండు చేతులతో పట్టుకుని అంతటిని కూల్చి పడేసేసాడు. హల్లెలూయా. కాబట్టి మనం చేయాల్సింది ఏంటంటే, అభిషేకం నీలో ఉన్నంత వరకు ఏది నిన్ను ఆపజాలదు. ఆమేన్. కట్టి వేసినటువంటి కట్లు కాలిపోతాయి. ఆమేన్. అడ్డం వచ్చినటువంటి రోగం, వ్యాధి ఆపజూసేటువంటి అంత పెద్ద గేట్లు ఏమైపోతాయి? ఊడిపోతాయి. ఆమేన్. ఆత్మీకంగా ఎదగకుండా, దేవునిలో బలంగా సాగకుండా చెరసాల్లో వేశారు. సువార్త బోధించితే ఊరుకోమని పౌలు శీలల్ని చెరసాల్లో వేశారు. ఏం చేశారు?
పాటలు పాడారు, ప్రార్థన చేశారు, కట్ల మధ్యలో ఉండి కూడా ఆరాధించారు. ఏమైపోయింది? చెరసాల పునాదులు కదిలిపోయినాయి, భూకంపమే వచ్చింది. ఆమేన్. ఆ తర్వాత బంధకాలన్నీ విడిపోయినాయి. 3 గేట్లు ఉన్నాయి. ఒకటో ద్వారం, రెండో ద్వారం, మూడో ద్వారం. ఏటికాటి వాటంతటవే విడిపోయినాయి. ఎందుకంటే బలవంతుడైన దేవుని అభిషేకం పొందిన వారు ప్రార్థనలో ఉన్నారు. ప్రార్థనతోటి ప్రతిదీ సాధ్యమే అవుతుంది. ఆటంకాలు తొలగిపోతాయి, అభ్యంతరాలు తొలగిపోతాయి, ప్రతి పరిస్థితిలో మార్పు కలుగుతుంది. అద్భుతాలు చేసే దేవుడు నీ పక్షాన ఉన్నాడని రుజువు చేస్తాడు. అందుకే మనం ఏం చేయాలంట, ఈ నెల అంతట్లో ఎక్కడైనా తప్పులు జరిగాయో, ఎక్కడైనా పొరపాటు జరిగిందో, దేవునికి విరోధంగా ఎక్కడైనా జారిపోయావేమో అర్థం చేసుకొని, ఆలోచించుకొని, గ్రహించుకొని, ప్రభు దగ్గర ఒప్పుకొని పశ్చాత్తాపడి మనల్ని మనం శుద్ధీకరించుకోగలిగితే, శుద్ధీకరించబడిన పరిశుద్ధులుగా మారిన మనకు ఎదురుగా నిలబడి గేట్లు కట్టి ఉంచాలని చూసిన కట్లు, ఆటంకాలు చెప్పరా కాలిపోతాయి, ఎగిరిపోతాయి. హల్లెలూయా. ప్రార్థన చేద్దాం. అందరూ లేచి నిలబడదాం, ప్రార్థన చేసుకుందాం. చేతులు ఎత్తుదాం, కళ్ళు మూద్దాం, ప్రార్థన చేద్దాం. నెలంతట్లో ఎక్కడైనా దేవునికి విరోధంగా, దేవునికి ఇష్టం లేని పని చేసావేమో, ఎక్కడైనా దేవుణ్ణి బాధ పెట్టామేమో గుర్తు చేసుకుందాం. ప్రభు దగ్గర ప్రార్థన చేద్దాం. అతిక్రమంలో దాచిపెట్టువాడు వర్ధిల్లడు. ఒప్పుకొని విడిచిపెడితే ఖచ్చితంగా క్షమాపణ దొరుకుతుంది. పోగొట్టుకున్న బలమైన అభిషేకం, బలమైన దేవుని సన్నిధి తిరిగి నీకు దొరుకుతుంది. అడ్డంకులన్నీ కాలిపోతాయి, అభ్యంతరాలన్నీ విడిపోతాయి, బంధకాలన్నీ తొలగిపోతాయి, ప్రతి పరిస్థితి చక్కబడుతుంది. కాబట్టి ప్రభువా, లోటుపాటులుంటే క్షమించు, సరిచేయండి, పరిశుద్ధపరచండి. అడుగుదాం, ప్రార్థన చేద్దాం. సర్వాధికారి కృప కలిగిన తండ్రి, నీకు వందనాలు. కూడి వచ్చిన బిడ్డలందరిని బట్టి స్తోత్రాలు. పరిశుద్ధపరచండి, శుద్ధీకరించండి.
మహిమగల మీ సేవలో పరిచర్యలో బలలో చేయటానికి తగిన అర్హత యోగ్యత ప్రతి బిడ్డకు దయచేయమని, ఒక్కొక్కరిని శుద్ధీకరించి పూర్ణంగా పరిశుద్ధపరిచి ప్రభు అర్హతను యోగ్యతనిచ్చి నీ బిడ్డలందరినీ ఆశీర్వదించమని, గాయపడిన హస్తపు చాటున బిడ్డలందరినీ దాచి భద్రపరిచి వారి వారి అక్కర అవసరాలు తీర్చి సమాధానం, నెమ్మది, సమృద్ధి కలుగజేసి ఘనత మహిమ ప్రభావాలు మీరే పొందుకోమని ఈరోజు సాయంత్రం, రేపు పగలు, రాత్రి, ఎల్లుండు జరిగే కూడికలో మహిమకరంగా జరిగించమని కోరుకుంటూ సమస్తాన్ని మీ ఆత్మ స్వాధీనానికి అప్పగిస్తూ పరిశుద్ధాత్మని యొక్క పరిపాలనలో అభిషేకంతో నింపి నడిపించి మహిమ పొందమని మహిమతో మధ్య ఆకాశానికి రానున్న మా ప్రభు రక్షకుడైన యేసునామములో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. హల్లెలూయా, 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 ఆమేన్. కూర్చుందాం.